అందరికీ నమస్కారం. Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. ఈ రోజు వచ్చేసి కార్తీక మంగళవారము. ఈ రోజు కార్తీక మాసంలో మనకి సోమవారమే కాదు, ప్రతిరోజు విశిష్టతనే. అలాగే ప్రతి తిథికి కూడా విశేషమైన ఉంది, ఇంకా విశేషమైన రోజు ఉంది. ఒక్కొక్క తిథికి ఒక్కొక్క విశిష్టత ఉంది. అలాగే ఈ రోజు వచ్చేసి సప్తమి మంగళవారము. ఈ రోజు విశిష్టత ఏంటంటే మనకి లలిత చాలీసా, లలిత విష్ణు సహస్రనామం బుక్ లో మనకి బిల్వాష్టకం ఉంటుంది. అరవై ఏడవ పేజీ నెంబర్ లో బిల్వాష్టకం ఉంటుంది. ఈ బిల్వాష్టకము ఈ రోజు ఎనిమిది సార్లు ఎవరైతే చదువుతారో వాళ్ళకంతా మంచి జరుగుతుంది. అలాగే చదవని వాళ్ళకి జరగదని కాదు, వీలైతే చదవడానికి ప్రయత్నించండి. మీకు సమయం అనుకూలంగా లేకపోతే ఫోన్లో పెట్టుకొని అయినా వినడానికి ప్రయత్నించండి. అలాగే మనం ఫోన్లో అవో ఇవో చూస్తూ ఉంటాము, అదేదో బిల్వాష్టకం వింటే ఆ శివయ్య అనుగ్రహం మనకి తప్పకుండా చేరుతుందని నా అభిప్రాయం. ఈ బిల్వాష్టకంని చాలా చిన్నగానే ఉంటుంది, పదాలు కూడా ఈజీగానే ఉంటాయి. చదవడానికి ప్రయత్నించండి. చదవడం రాని వాళ్ళు ఫోన్లో పెట్టుకొని వినడానికి ప్రయత్నించండి. Thank you. Thanks for watching. For more videos please subscribe to my channel.